ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవాని. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఈ ముఖ్యంగా ఇవి చెప్పండి. అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది, బాగా కలిసి వచ్చి ఎలాగో వస్తాయి, మీరు చెప్పేశారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తున్నాయి, కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి, శుభగ్రహాలు ఎలా ఉన్నాయి, దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ మకర రాశి వారికి లేదా మకర లగ్నం వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జాగ్రత్త తీసుకోవాల్సిన అంశాలు. ప్రస్తుతం గురువు ఆరులో ఉన్నాడు. సో గురువు ఆరులో ఉన్నప్పుడు ధనకు సంబంధించిన విషయంలో రుణాల రూపంలో డబ్బులు ఇస్తాడండి, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ కాస్త మే ఎండింగ్ వరకు కూడా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలో మీరు గురువులతో అనవసర శత్రుత్వాలు పెట్టుకోకండి. అక్కడ అనవసరంగా మీకు గైడ్ చేసే వాళ్ళతో మీరు శత్రుత్వాలు పెట్టుకునే టైం నడుస్తుంది. సో ఇది జాగ్రత్తగా ఉండండి. ఇక రెండవ విషయం ఏమిటి అంటే, రెండులో రాహు ఉన్నందుకు ధనపరమైన విషయాలు ఆన్లైన్లో ధనయోగాన్ని ఇస్తాడు, it's clear. ఇక మూడులో ఉండేటువంటి శని మనం చేసేటువంటి ప్రయత్నానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఇస్తాడు, ఇది కూడా క్లియర్. So don't worry. అలాగో మీకు జూన్ నుంచి ఎప్పుడైతే గురువు సప్తమంలో ఉంటాడో, ఆ సప్తమం నుంచి లగ్నాన్ని ఎప్పుడైతే వీక్షిస్తాడో it's good, don't worry. మరి ఎక్కడుంది అష్టమ కేతు? మరి అష్టమంలో కొన్ని పాపగ్రహాలు కూడా మంచిదే అంటే మంచిదే, దానిలో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఎక్కడ జాగ్రత్త తీసుకోవాలి? మెడికల్ రంగాల్లో ఉంటూ అక్కడ మీరు ఏదైనా సరే ఒక రీసెర్చ్ చేస్తున్నారు, లేదా ఒక పిహెచ్డి కడుతున్నారు, లేకపోతే ఒక అన్వేషణ అన్వేషణ చేస్తున్నారు, ఒక కొంతమంది చూడండి స్టింగ్ ఆపరేషన్స్ చేస్తుంటారు. అటువంటివి చేసేటప్పుడు పర్టికులర్గా మెడికల్ పరంగా ఏదైనా మీరు ఒక చూడండి, ఒక్కోసారి మనం రిస్క్ తీసుకుంటూ ఉంటాం. అటువంటివి మెడికల్ పరంగా అది కొన్నిసార్లు కొన్ని మెడిసిన్స్ తీసుకుని ఉంటాం మనం, ఇది తీసుకుందాం ఎలా ఉంటుందో చూద్దాం, ఒకసారి ట్రైల్ వేద్దాం. అటువంటి విషయాల్లో మాత్రం చాలా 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 జాగ్రత్తగా ఉండండి. అగ్ని ప్రమాదాలు, అగ్నికి సంబంధించిన, ఎందుకంటే అగ్ని రాసుల్లో వెళ్ళి అగ్ని భూమి జల వాయువు అని ఇట్లా ఉంటాయి, వాయు జల ఇలాంటి స్థానంలో వెళ్ళి కేతువు కూర్చున్నాడు. కాబట్టి ఈ కేతువు ఎప్పుడైతే అక్కడ ఉంటున్నాడో మీరు పొరపాటును కూడా గుళిక కాలంలో ఏ అగ్ని సంబంధించినవి ఏవి ప్రారంభించకండి. అదేవిధంగా తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. మరియు మీరు లలిత అమ్మవారి యొక్క స్తోత్రం చేసుకోండి. లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనాలు, సహస్రనామాలు చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ముందుగా మేషరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఏలిన నాటి శని నడుస్తుంది అనేటువంటిది ప్రతి ఒక్కరికి భయం భయంగా ఉంటుంది. ఏమీ భయపడకండి, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని అనగానే ఏదో అయిపోతుంది అని కాదు, స్లో అవుతాయి కొంచెం. మందుడు అంటారు శనిని, శని భగవాను. కాబట్టి మందస్థంగా నడుస్తూ ఉంటాయి, అంటే స్లో మూమెంట్. ఒక ప్రయత్నం నాలుగు సార్లు చేయాలి. అయితే ఇక్కడ మరి జాగ్రత్త ఏమిటి అంటే శని పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అసలు చేయకూడదు. Long term investments okay. Short term investment చేసి షార్ట్ టర్మ్లో మనకి ఏదో మనీ వస్తుంది కదా అని ఎక్స్పెక్ట్ చేసి దానిలో తీసుకెళ్ళి డబ్బులు పెట్టి అది రాకపోవడం వల్ల అనవసరంగా ఇబ్బంది పడతారు. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అయినా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చేయండి దయచేసి. ఎందుకంటే ఇక్కడ మీకు పన్నెండవ స్థానంలో శని భగవానుడు ఉంటే ఐదవ స్థానంలో ఆలోచన స్థానంలో కేతు ఉన్నాడు. చిత్ర విచిత్ర గ్రహము అంటూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని మనం చేసేటప్పుడు ఆ ఏం కాదులే సరి చేసేద్దామని ఒక్కొక్కసారి తొందరపడి చేస్తూ ఉంటారు పంచమకేతు వల్ల. మరి పంచమకేతు వల్ల ఇంకా ఉండేటువంటివి ఏమిటి అంటే ఎవరికైనా ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఎవరైనా స్నేహితులు పరిచయాలు అవుతున్నారు, అటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే వీటితో పాటు మీరు పర్టికులర్గా ఏదైతే స్నేహితులు, కొత్త స్నేహితులు, కొత్త ప్రేమ వ్యవహారాలు, అదేవిధంగా షేర్ మార్కెట్ జోలికి అస్సలు వెళ్ళకండి. పంచమ స్థానంలో కేతు ఉన్నప్పుడు షేర్ మార్కెట్ వలన ఎక్కువ ఇబ్బంది పడతారు. మరి నా వర్కే అదండి, షేర్ మార్కెట్లో జాబ్ చేయడం వేరు, షేర్ మార్కెట్ నడిపించడం వేరు. కానీ షేర్ మార్కెట్ ఎందుకంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ స్థానంలో శని ఉన్నాడు, ఆలోచన స్థానంలో ఆయన షేర్ మార్కెట్ స్థానంలో కేతు ఉన్నాడు. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే ఎక్కువగా గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. గణపతిని ఆరాధించడము, కేతువు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి కాస్త ఎక్కువగా నిద్రపోవడం చేయకండి. యువకులైతే, ముసలి వాళ్ళు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్, చిన్నపిల్లలు, స్త్రీలు, అది వేరు, that is different case. పొద్దున్న వాళ్ళు నిద్ర లేస్తారు పని కోసం, మళ్ళీ మధ్యాహ్నం ఒక అరగంట సేపు పడుకుంటారు. కానీ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా నిద్రపోకూడదు మధ్యాహ్నం పూట పర్టికులర్గా. అలసిపోయామంటే రాత్రి నిద్రలేదు, నైట్ డ్యూటీ చేసాం, that is different case. ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. మరియు మీరు ఎక్కువగా గణపతి సూర్య భగవానుడి యొక్క ఆరాధన చేయండి. గోవులకి గోధుమ రవ్వ, గ్రాసము, బెల్లము తినిపించండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.